హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి, అంటే ఎవరైతే స్వయం సహాయక సంఘం గ్రూపుల్లో ఉన్న మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రతి ఏటా ఇక నుండి 2 చీరలు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఏ ఏ చీరలు ఇస్తారు ఏంటి, అలాగే ఎప్పుడు ఇస్తారనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. స్వయం సహాయక గ్రూపుల్లో ఉన్న మహిళలకు ప్రతి ఏటా 2 చీరలు అయితే ఇస్తామంటున్నారు. వివరాలు చూస్తే బడ్జెట్, తెలంగాణ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ సమయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం నాడు ఆయన మాట్లాడుతూ ఇది పేదల బడ్జెట్ అన్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెట్ అని చెప్పారు. విద్యార్థుల కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచినట్లు తెలిపారు. ఇక అలాగే ఎకరానికి రైతు భరోసా 12,000, రైతు కూలీలకు ఇందిరమ్మ రైతు భరోసా కింద 12,000, సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తున్నట్లు తెలిపారు. ఇక ఆయిల్ ఫామ్ పెంచేందుకు సబ్సిడీలతో పాటు ఫ్యూచర్ సిటీలో గూగుల్ ఏఐ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 57,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేసినట్లు చెప్పారు. ఇక త్వరలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తామని అన్నారు. రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. ఇక యువ వికాసం పథకం కింద లబ్ధిదారులకు 4 లక్షల ఆర్థిక సాయం చేయబోతున్నట్లు చెప్పారు. ఈ నాలెడ్జ్ సెంటర్లో గ్రూప్ 1, గ్రూప్ 2 అభ్యర్థులకు ఫ్రీ కోచింగ్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఇక స్త్రీ శక్తి పథకం కింద 20,000 కోట్ల రుణాలతో పాటు 214 మహిళా క్యాంటీన్లు ప్రారంభించినట్లు చెప్పారు. ఇక ఎవరైతే స్వయం సహాయక సంఘాల మహిళలు ఉంటారో, అంటే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి ఏటా 2 చీరలు కూడా ఇవ్వబోతున్నట్లయితే స్పష్టం చేశారు. ఇక రైతులు, మహిళలు, నిరుద్యోగులు ఇలా అన్ని వర్గాలను ప్రభుత్వం ఆదుకుంటోందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధిని సమపాళ్లలో రంగరించి జోడుగుర్రాల తరహాలో సుపరిపాలన రథాన్ని పరుగుపెట్టించడంలో సఫలీకృతమయ్యామన్నారు. అలాగే అంబేద్కర్ సూచనలు అనుసరిస్తూ ప్రజాపాలన చేస్తున్నామన్నారు. అధికారాన్ని హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతులను మెరుగుపరుస్తున్నామని తెలిపారు. గత 10 ఏళ్లలో విధ్వంస పాలన సాగిందని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. అవన్నీ చక్కబెడుతూ పాలన కొనసాగిస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్పడం జరిగింది.